కోటికి పైగా ఆదాయం వస్తున్న ఐదేళ్లుగా రోడ్డు వేయాలని స్పృహ అధికారులకు లేదని PPSS నాయకులు విమర్శించారు. విష్ణు టౌన్ షిప్ తో పాటు పలు కాలనీలకు ఉపయోగపడే అరవై అడుగుల రోడ్డుపై సిమెంట్ రోడ్డు నిర్మించాలని పాలకుల చుట్టూ తిరిగినా ఎవరు స్పందించలేదని, అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రజాప్రతినిధులు దొందు దొందే అనే విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని న్యాయవాది ఆర్ చంద్రశేఖర్, అపార్ట్మెంట్ అసోసియేషన్ ప్రతినిధులు ఎం ఆజాద్, కె మల్లికార్జున, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, మెకానిక్ల అసోసియేషన్ నాయకులు ఎస్ హైదర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం ఆధ్వర్యంలో ప్రధాన రోడ్డుపై పర్యటించి చేపలు పడుతూ నిరసన తెలిపారు. అనంతరం జాతీయ రహదారి సర్వీస్ రోడ్డుపై ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్యక్రమంలో స్థానిక కాలనీ అసోసియేషన్ల ప్రతినిధులు మొహమ్మద్ యూనస్, ఎస్ రఘురామరెడ్డి, ఎం ముస్తఫా, కె బ్రహ్మం, ఎస్ అన్వర్ భాషా, ఎస్ సత్యనారాయణ, పివి మధుసూదన్ రావు, సివి వర్మ, ఈ లక్ష్మణ్ గౌడ్, బుచ్చేశ్వరరావు, ఏ ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం.
టౌన్షిప్ ఈద్గా పక్కన అరవై అడుగుల రోడ్డు భారీగా గుంతలం అయిపోయింది. పది సంవత్సరాల నుంచి గుంతలు పుడ్చమని కంప్లైంట్ ఇస్తున్నా కానీ అధికారులు పట్టించుకోలేదు. ప్రతి సంవత్సరం పన్నులు పెరుగుతున్నాయి, అదే ట్యాక్సులు పెంచేస్తున్నారు. కానీ రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. చేపలు పట్టే పరిస్థితి వచ్చింది ఇక్కడ. అధ్వాన్నమైన గుంతలు, ఫ్యామిలీ పోతుంటే ఫ్యామిలీ వెనకనున్న ఫ్యామిలీ కింద పడిపోయి గుంతలు వాటిలో పడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ముందుకు వచ్చి గుంతలు కొత్త రోడ్డు వేసి ఈ కాలనీ వాసుల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను.
రోడ్లో చాలా వరకు గుంతలు పడిపోయాయి. దాదాపు మోకాళ్ళ గుంతలో నీళ్లు నిలబడి ఉన్నాయి. ఇక్కడ డైలీ తిరిగే కార్పొరేటర్లు కావచ్చు, ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు తిరుగుతారు మా ఏరియా నుంచి. వాళ్ళు ఇంతవరకు పట్టించుకోవట్లేదు. అధికారులు తిరుగుతారు, డిప్యూటీ కలెక్టర్ తిరుగుతుంటారు వారం రెండు సార్లు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇంతకుముందు వస్తే ధర్నా చేసాము, ఒక పది అడుగులు రోడ్డు వేసి వెళ్ళిపోయారు.
ఇక్కడ లాస్ట్ టైం నాలుగు నెలల క్రితం ధర్నా చేసి చాలా ప్రయత్నం చేశాము. అయినా కానీ పది అడుగులు ఒక ఇరవై అడుగులు రోడ్డు వేశారు. అవి కూడా గుంతలు పడ్డాయి. ఎవరన్నా గర్భిణీ స్త్రీలు వెళ్తే ఇక్కడే వాళ్ళకి పురుడు పోసుకుంటారేమో, అంత దారుణంగా ఉన్నాయి రోడ్లు. మోకాళ్ళ లోతు చేపలు పట్టే విధంగా ఉన్నాయి. పన్నులు కట్టించుకుంటూనే ఉంటున్నారు కానీ నిధులు లేవంటున్నారు. దయచేసి కొద్దిగా మాకు రోడ్లు వేయించండి.
జంక్షన్ కోడుమూరు రోడ్డు కూడా పోతుంది. ఉపాధ్యాయులు నిత్యం తిరుగుతూనే ఉంటారు, విద్యార్థులు తిరుగుతూనే ఉంటారు, ఆఫీసర్లు తిరుగుతూనే ఉంటారు. ఎంతో మంది వందలు కాదు వేల సంఖ్యలో వాహనాలు వస్తూ పోతుంటాయి. ఇంత ఇంత పెద్ద పెద్ద గుంతల్లో టైర్లు పగిలిపోయి బండి ఇక్కడే ఆగిపోయే పరిస్థితుల్లో రోడ్డు జామ్ అయిపోతుంది. కైనా ఈ సమస్య తీరడం లేదు. ఇప్పటికైనా అధికారులు దీని మీద దృష్టి పెట్టి మాకు కొత్త రోడ్డు వేసి కాలనీ వాసులను ఆదుకోవాలని మేము కోరుచున్నాం.
కర్నూలు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి విష్ణు టౌన్షిప్ చాలా చాలా గుర్తింపు కలిగినటువంటిది. కోట్ల రూపాయలు పెట్టి పలు అంతస్తుల భవనాలు కట్టుకున్నారు. దాదాపు వందకు పైగా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. నెలకు సంవత్సరానికి దాదాపు రెండు మూడు కోట్ల రూపాయల ఆదాయం వస్తా ఉంది కార్పొరేషన్కు. అయినా ఇక్కడ ఈ కాలనీ అభివృద్ధి పట్టించుకోవడం లేదు. పోయిన ప్రభుత్వంలో అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగినాం. మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి, పాలక వర్గం వచ్చిందంటే నాలుగు సంవత్సరాలు అయింది, వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. అలాగే ప్రభుత్వం మారింది, పట్టించుకోవడం లేదు. అంటే కర్నూలు నగరపాలక సంస్థలో వైసీపీ పాలక వర్గం ఉంది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. దొందు దొందే అనే పద్ధతిలో ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు. రోజు కింద పడుతున్నారు, రాత్రిళ్ళు లైట్లు వెలగవు, గుంతలు, కింద పడడం, లేచిపోవడం. ఏమి అంటే ఈ కర్నూలు కార్పొరేషన్ పరిధిలో నివాసం ఉండడమే మేము చేసుకున్న తప్ప అని చెప్పి నగరపాలక సంస్థను ప్రశ్నిస్తున్నాం. దయచేసి కమిషనర్ గారు అట్లాగే పాలక వర్గం వెంటనే స్పందించి ఈ అరవై అడుగుల రోడ్డును సిమెంట్ రోడ్డుగా వేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కోరుతా ఉన్నాం.